కామాఖ్య అమ్మవారి గుడి గురించి ఎక్కువగా వినిపిస్తుంది.
ఎంతో తాంత్రిక పరమైనటువంటి, మాంత్రిక పరమైనటువంటి, యాంత్రిక పరమైనటువంటివి చాలా పవిత్రమైన పూజలు జరుగుతాయి. అమ్మవారు యోని స్వరూపంతో మనకి దర్శనం ఇస్తారనమాట.
హుహు. హ్మ్.
మన తల్లి మనకి ఏ విధంగా గర్భం ఇచ్చిందో సృష్టికి తల్లి ఆవిడ.
నమస్కారం. Mahathi Bhakthi ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు వైకుంఠ పీఠ వ్యవస్థాపకులు, సనాతన ధర్మ ప్రముఖ జ్యోతిష్య నిపుణులు బ్రహ్మశ్రీ vaishnava వైష్ బాలాజీ స్వామి గారు మనతో పాటు ఉన్నారు. అసలు కామాఖ్య అమ్మవారి గురించి, ఆ గుడి చరిత్ర గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ. ఓ నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ తల్లి.
గురుగారు, మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్న గుడి గురించి అంటే కామాఖ్య అమ్మవారి గుడి గురించి ఎక్కువగా వినిపిస్తుంది. అందరూ చర్చించుకుంటున్న విషయం కూడా అదే. సో ఆ గుడి గురించి చాలా వరకు చాలా మందికి తెలియదు. దాని విశిష్టత ఏంటి, ఆ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి, అమ్మవారి యొక్క విశిష్టత చాలా మందికి తెలీదు. సో మీ మాటల్లో అమ్మవారి గురించి, ఆ గుడి యొక్క విశిష్టత గురించి మాకు మా ప్రేక్షకులకి తెలియజేస్తారా?
సంతోషం తల్లి. కామాఖ్య మందిరం అనేది మన భారతదేశంలో అస్సాం రాష్ట్రంలో అస్సాం యొక్క రాజధాని గౌహతి పట్టణం ఉంది కదా, అక్కడి నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలో కామాఖ్య మందిరం ఉందమ్మా. కామాఖ్య మందిరం వచ్చేసేసి నీలాచల పర్వత శిఖరం పైన అమ్మవారి మందిరం వెలయబడడం జరిగిందమ్మా. ఇక్కడ స్థల పురాణ విశిష్టత ఏంటంటే అది చెప్తాను తల్లి. ఇక్కడికి అన్ని మార్గాల్లోనూ వసతులు ఉన్నాయి.
హ్మ్.
రైలు మార్గంలో చేరుకోవచ్చు, మీరు వాయు మార్గంలో చేరుకోవచ్చు, బై రోడ్ రావచ్చు. అన్ని సౌకర్యాలుగా ప్రతి ఒక్క హైందవులు కూడా ఈ యాత్రకి అందరూ సిద్ధం చేసుకొని అమ్మవారిని ఖచ్చితంగా దర్శింపు చేసుకోవాలి.
హుహు.
ఎందుకంటే మనందరూ యోని స్వరూపంలో మనం గర్భం దాల్చి మన తల్లివారు మనకి జన్మను ప్రసాదిస్తారు.
అవును.
సృష్టికి విశ్వగర్భం అమ్మ అంటే సృష్టిని మొత్తం తనలో దాచుకొని సృష్టికి ఈ రోజు ఇంతమంది ఆ, అన్ని అందరూ కూడా వచ్చే మానవులు జన్మని ప్రసాదింప చేసుకుంటున్నారంటే అమ్మవారి యొక్క వరమే. జగమేలు తల్లి జగన్మాత శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి అమ్మవారు సాక్షాత్తు సతీదేవి వారు కామాఖ్య అమ్మవారుగా అక్కడ వర్ధిల్లుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అన్ని మార్గాల్లోనూ అక్కడ చేరుకోవచ్చమ్మా. ఇక్కడ స్థల పురాణ విశిష్టత ఏంటి అంటే పూర్వం ఆహ్, సతీదేవి తండ్రి గారు అంటే పార్వతీదేవి గారి తండ్రి గారు అక్కడ దక్ష మహాయజ్ఞం చేస్తా ఉంటారు.
హ్మ్.
యజ్ఞం చేసేటప్పుడు సతీదేవి అంటే పార్వతీ అమ్మవారు, పరమేశ్వరుడు ఇరువురు కలిసి అక్కడ ఎళ్తారు. ఎళ్ళినప్పుడు అమ్మవారికి ఆహ్వానం పంపించుండరు.
హుహు.
ఆహ్వానం పంపించినప్పుడు ఆహ్, అప్పుడు ఆహ్, ఆ అమ్మవారి అప్పాజీ గారు ఎవరైతే ఉన్నారో, సతీదేవి అమ్మవారు, పార్వతీదేవి అం అప్పవారు ఉన్నారో వాళ్ళు ఆగ్రహించేసేసి అమ్మవారికి కొంచెం అవమానం చేయడం జరుగుతది.
హ్మ్.
పిలవకుండా వచ్చారని చెప్పేసని. అందుకు అమ్మవారు అక్కడ వారు ఆత్మాహుతి చేసుకోవడం జరుగుతది. అంటే వారి ఆత్మని భగవంతునిలోకి లీనం చేసేసి వారు ప్రాణత్యాగం చేయడం జరుగుతదన్నమాట.
హుహు.
అప్పుడు అక్కడ ఆ విధంగా జరిగినప్పుడు తన భర్త శ శివపరమాత్ముడు ఎవరైతే ఉన్నారో ఆ తండ్రి విలపిస్తూ అమ్మవారి శరీరాన్ని పట్టుకొని ముల్లోకాలు సంచరిస్తూ తిరుగాడుతూ పారాడుతా ఉంటాడు.
హుహు.
అప్పుడు ప్రళయం వచ్చేసేస్తది అని చెప్పేసని విష్ణుమూర్తి తన చక్రాన్ని ప్రయోగించి అమ్మవారి యొక్క శరీరాన్ని నూట ఎనిమిది భాగాలుగా ఆహ్, ఖండనం చేస్తారనమాట. ఆ చక్రం ప్రయోగించినప్పుడు నూట ఎనిమిది భాగాలనేది ఖండఖండాలుగా అనేక భాగాలలో నూట ఎనిమిది ప్రదేశాల్లో పడతాయి. అక్కడ నీలాచల పర్వత శిఖరం పైన వచ్చేసేసి అమ్మవారి యొక్క మందిరం అనేది అక్కడ ఆహ్, పవిత్రమైనటువంటి స్థానం. అమ్మవారి యొక్క యోని స్వరూపం అనేది నీలాచల పర్వతం పైన పడుతుంది. అదే విధంగా పది ముక్కలు ఇంకా అమ్మవారి శరీర భాగాలనేది అక్కడ పడడం జరుగుతుంది. అక్కడ దశ మహా మందిరాలనేటివి అమ్మవారి దగ్గర ఏర్పాటు జరుగుతాయి.
హుహు.
మిగతాటివి మొత్తం వచ్చేసేసి నూట ఎనిమిది ప్రదేశాల్లో ఎక్కడైతే పడున్నాయో ప్రతి ఒక్కటి కూడా నూట ఎనిమిది శక్తిపీఠాలుగా మారాయి. భూలోకంలో నూట ఎనిమిది శక్తిపీఠాలలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో శక్తిపీఠాలు వాటిలో యాభై నాలుగవ ప్రముఖమైనటువంటి అత్యంత పవిత్రమైనటువంటి శక్తిపీఠం శ్రీ కామాఖ్య అమ్మవారు. అదే విధంగా అష్టాదశ శక్తిపీఠాలలో వచ్చేసేసి పదమూడవ అత్యంత పవిత్రమైనటువంటి శక్తిపీఠం కామాఖ్య అమ్మవారు.
హ్మ్. హ్మ్. సో, వెలిసిన అమ్మవారన్నమాట అయితే.
హ్మ్. వెలిసిన అమ్మవారు ఇక్కడ అంటే వెలియడం అంటే సాక్షాత్తు భగవంతుడు శరీరాన్ని ఖననం చేయడం వల్ల విష్ణుమూర్తి రోధిస్తున్నటువంటి పరమేశ్వరుడి చేతుల్లో ఉన్నటువంటి సతీమాతాదేవి ఎవరైతే ఉన్నారో పార్వతీ మాత గారు వారి శరీరాన్ని కండలు కండలుగా ఆ చక్రం ఎప్పుడైతే గనక విచ్ఛిన్నం చేసి ఉన్నారో అప్పుడు నూట ఎనిమిది భాగాలలో పది భాగాలు అక్కడ పడ్డాయి. దాంట్లో పవిత్రమైనటువంటి భాగం ఏదైతే ఉందో ఆ యోని స్వరూపం అనేది అక్కడ పడింది. ఆ పది పాదాలకి ఆ పది యొక్క శరీర అవయవాలకి దశమహాదేవతలు అన్నమాట.
హ్మ్.
తారా గాని, కాళీ గాని, త్రిపుర భైరవి గాని, బగలాముఖి గాని, కమలాత్మక గాని, మాతాంగి గాని, ఆ షోడశి అమ్మవారు గాని ఇట్లా పది రూపాలలో వచ్చేసి అమ్మవారు అక్కడ నెలకొని ఉన్నారు.
హ్మ్.
ఆ పది రూపాలు అత్యంత పవిత్రమైనటువంటి మాట. దీంట్లో షోడశి మనం ఏదైతే చెప్తామో అమ్మవారు చాలా పవిత్ర వాళ్ళు. అక్కడ ఆ మందిరంలో వచ్చేసేసి ఎన్నో విశిష్టమైనటువంటి పూజలు జరుగుతాయన్నమాట. ఎంతో తాంత్రిక పరమైనటువంటి, మాంత్రిక పరమైనటువంటి, యాంత్రిక పరమైనటువంటివి చాలా పవిత్రమైన పూజలు జరుగుతాయి. ఎందరో మంది తంత్ర సాధకులు, గురువు, యోగులు, సిద్ధులు, భగవంతుని చింతనార్థకులు ఎన్నో వందల వేల సంవత్సరాలు అక్కడ కూర్చొని ఘోర తపస్సులు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఇప్పటికీ స్టిల్ బతుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరికి కనిపించరు. అమ్మవారిని ఎవరైతే దశమహావిద్యలు ఎవరైతే నేర్చుకొని ఉన్నారో అటువంటి పరమ పవిత్రులు అమ్మవారు ఉన్నారని నమ్మి ఎవరైతే కోరికలు తీర్చుకోవడానికి అమ్మవారిని చూడాలని అంత దూరం యాత్ర చేసి వెళ్తారో వారి యొక్క కోరికలు తీర్చడానికి వాళ్ళు వచ్చి ఇప్పుడు కూడా ఆశీర్వదించేసి వస్తారు.
హుహు.
అన్ని పవిత్రమైనటువంటి మందిరాల్లో లాగా అమ్మవారు అక్కడ వాళ్ళకి విగ్రహం ఉండదు.
హుహు.
అమ్మవారు యోని స్వరూపంతో మనకి దర్శనం ఇస్తారనమాట.
హుహు. హ్మ్.
అంటే యోని స్వరూపంతో దర్శనం అంటే మందిరంలో విగ్రహం ఉండదు. అక్కడ వచ్చేసేసి
యోని ఆహ్, విగ్రహం అనేది ఉంటుంది అంటారు.
ఆ యోని విగ్రహం ఉంటది. అది గుహలాగా ఉంటది అమ్మవారిది కింద.
హ్మ్.
అక్కడ గర్భమందిరంలో మూడు దేవతలు ఉంటారు. మాతాంగిను మాతాంగి అమ్మవారు, మళ్ళీ వచ్చేసేసి కామాఖ్య అమ్మవారు, కమలాత్మక అమ్మవారు, ఈ ముగ్గురు ఉంటారన్నమాట మెయిన్ మందిరంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ వచ్చేసేసి మందిరం పక్కన కల్లా మందిరాలు ఉన్నాయి అమ్మవారి దగ్గర.
హ్మ్.
పది పది అమ్మవార్లు కలిస్తే దశ మహా విద్యలు, పది అమ్మవార్లు, దశ మహా మందిరాలు అమ్మవార్లు నెలకొన్న అత్యంత పవిత్రమైనటువంటి శక్తిపీఠం అన్నమాట.
హ్మ్. ఓహో! ఓకే. ముందుగా ఆ!
భగవంతుడు కూడా అక్కడికి చేరుకోవాలంటే సాధారణంగా అందరూ పోలేరమ్మా.
హుహు.
ఎవరి కర్మలైతే దహనం అయిపోయాయో ఆ చిత్రగుప్త మహర్షి రాసుకునేటప్పుడు కూడా తను రాసుకుంటారు ప్రతి మానవుడి జీవితంలో కామాఖ్య మందిరం దర్శనం మునుపు, కామాఖ్య మందిరం దర్శనం తరువాత.
హుహు.
అంటే ఆ జీవుడు తల్లి నవమాసాలు మోసి కనిపించినటువంటి ఎవరైతే యోని మార్గంలో జన్మం తీసుకున్నారో ఖచ్చితంగా ఆ యోని దేవుడు ఉన్నటువంటి ఆ పరమాత్మురాలు పార్వతీ అమ్మవారి అనుగ్రహానికి దర్శన భాగ్యం కోసం ఎవరైతే నీలాచల పర్వత శిఖరాన్ని ఎక్కి అమ్మవారి దర్శన భాగ్యం చేసుకుంటారో వాళ్ళ రాతలో ఉన్నటువంటి కర్మను మొత్తం దహనం చేపించేస్తాడు భగవంతుడు.
హుహు.
అంత పవిత్రమైనటువంటి శక్తిపీఠం, సాధారణమైనటువంటి పీఠం కాదు, ఎంతో పరమ పవిత్రమైనటువంటి శక్తిపీఠమ్మ. అక్కడ అమ్మవారు యోని స్వరూపంలో దర్శనం ఇస్తారు. కోరిన కోరికలు తీర్చేటటువంటి మహాతల్లి అమ్మవారు. కామాఖ్య, కామాఖ్య అంటే కోరిన కోరికల్ని తీర్చేటటువంటి తల్లి.
హ్మ్.
ఎటువంటి వారు ఎంత సమస్య అయినా కానీ అక్కడికి వెళితే నయం అవుతాయమ్మా. మహాత్మురాలు మానవ జన్మ ఎత్తినందుకు, మన తల్లి మనకు నవమాసాలు మోసి కని పెంచినందుకు, దేవుడు మనకి రెండు కళ్ళు చూడడానికి ఇచ్చినందుకు, కాళ్ళు చేతులు ఇచ్చినందుకు, మనం సంతోషంగా బ్రతుకుతున్నందుకు, మన తల్లి సృష్టికి తల్లి అమ్మవారు. ఖచ్చితంగా మనం వెళ్ళి ఒక్కసారైనా మన జీవిత కాలంలో అక్కడ ఎందరో మంది తపసిద్ధి చేసినటువంటి ప్రదేశం అది. ఎందరో మంది పుణ్యాత్ములు తమ జీవితాలను సైతం త్యాగం చేసుకొని భగవంతుని కోసం, సృష్టి కోసం, ధర్మం కోసం, సమాజం కోసము వారు ప్రాణాలని త్యాగం చేసి అనేక అనేక పుణ్యకార్యాలని, పూర్వం ఎన్నో శక్తుల్ని, ఆ గ్రామంలో ఉన్నటువంటి శక్తుల్ని కానీ, దేశంలో ఉన్నటువంటి శక్తులు కానీ, రాక్షసులను కానీ రక్షణ కవచం వేసి ఆ శక్తుల్ని తరమదోలి ఎంతో పవిత్రంగా మనలందరికీ రక్షణ కల్పించినటువంటి పది మందికి వాళ్ళు మంచి చేసినటువంటి తత్పురుషులు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పటికీ కూడా ఉన్నారమ్మా. చాలా మంది వారి కంటికి కనిపించరు. వేల సంవత్సరాలు ఉన్నటువంటి వారు ఇప్పటికి కూడా స్టిల్ హిమాలయాల్లో ఏ విధంగా ఉంటారో అట్లా అరుణాచల కొండలలో ఏ విధంగా ఉన్నారు, తిరుమల కొండల్లో ఏ విధంగా ఉన్నారు సిద్ధ పురుషులు ఇప్పటికి కూడా స్టిల్ అక్కడ నీలాచల పర్వతంలో అంత పవిత్రమైనటువంటి సిద్ధులు ఉన్నారమ్మా.
హుహు.
వారు తిరిగాడినటువంటి ప్రదేశంలో ఖచ్చితంగా తిరగాలి, పాదం పెట్టాలి.
హ్మ్.
ఈ జన్మని ప్రసాదించినందుకు దేవత వాళ్ళ జనన మరణాల మధ్య గల బ్రతుకును వాళ్ళు తీర్చిదిద్దుకోవాలి.
మీరు చెప్పినట్టు ఆ గుళ్ళో అమ్మవారు మనకి యోని రూపంలో దర్శనమిస్తారు అని. అంటే ఆహ్, మనకి ఆహ్, ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా అమ్మవారిని దర్శించుకుంటే మంచి జరుగుతది అని నాకు అర్థమైనంత వరకు. సో, ఆ యోని పూజ అక్కడ, అక్కడ ఎందుకు చేయాలి? ఎలా చేయాలి అనంటే ఏం చెప్తారు గురువుగారు?
మా యోని పూజ అనేది చాలా పవిత్రమైనటువంటి పూజమా. ఇప్పుడు సాధారణంగా ఏమైపోతుందంటే ఈ యోని పూజ కోసం మాట్లాడేటప్పుడు చాలా మంది అసభ్యంగా అనుకుంటా ఉన్నారు, ఏందో తప్పు మాట్లాడుతున్నారు, ఒక స్త్రీ మానం కోసం చాలా చెడుగా మాట్లాడుతున్నారు అని అంటున్నారు.
అవును.
కానీ మనమందరం యోని స్వరూపలం. తల్లి గర్భం వల్ల మనం యోని మార్గంలో జన్మను తీసుకుంటా ఉన్నాం. సృష్టికి తల్లి జగన్మాత అమ్మవారు సాక్షాత్తు అక్కడ యోని స్వరూపంలో అమ్మవారు అక్కడ మనకి ప్రదర్శనం అనేది జరుగుతుంది. అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు. అటువంటి యొక్క పవిత్రమైనటువంటి మందిరం వచ్చేసేసి అమ్మవారి మందిరం. అటువంటి మందిరంలో జరిగేటటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో అతి పవిత్రమైనటువంటి. స్త్రీకి సాధారణంగా బహిష్ట సమస్యలు చాలా మందికి ఉంటాయన్నమాట.
హ్మ్.
అటువంటి సమస్యలు అనేటివి కొంతమందికి అతి ఋతుస్రావం జరుగుతూ ఉంటది, కొంతమందికి అధికంగా పీసీఓడి ఉంటాయి, కొంతమందికి సంతానాలు ఏమి సమస్య, ఏం సమస్య లేకపోయినా సంతానం అనేది వాళ్ళకి అందని ద్రాక్షగా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇటువంటి వాళ్ళు శరీరంలో అనేక అవయవ లోపం ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ఎవరైనా సరే అమ్మవారి యొక్క దర్శన భాగ్యం కోసం అక్కడికి వెళ్ళి పూజలు కానీ చేపించుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి నూటికి నూరు శాతం అనేది అమ్మవారు సంతానాన్ని ప్రసాదింపచేస్తారు, ఆరోగ్యాన్ని ప్రసాదింపచేస్తారు. వాళ్ళకు ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో కేవలం అక్కడ అమ్మవారిని దర్శించుకోవడం వల్లనే, అక్కడ పాదం పెట్టడం వల్లనే ఆ చెయ్యి స్పర్శతో అమ్మవారిని తాకిస్తారు. అక్కడ మనం గుహలో కిందకి వెళ్ళినప్పుడు అక్కడ ఆ ప్రదేశం కూడా మొత్తం వచ్చేసేసి ఆ ఎట్లా అంటే నీటితో తడిచిపోయినట్టు, కాలు జారేటట్టు ఆ మాదిరిగా ఉంటదన్నమాట.
హుహు.
గుహలాగా ఉంటది. అమ్మవారి కిందన ఉంటారు. విశ్వగర్భ అంటారు. అంటే విశ్వాన్ని తనలో దాచుకున్నటువంటి కామాఖ్య అమ్మవారు యోని స్వరూపంలో అక్కడ మనకు దర్శనమిస్తారు. అక్కడ తాకడం వల్లనే స్త్రీలకు అనేక పరమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. అక్కడ గనక యోని పూజ చేపించుకుంటే గనక చాలా పవిత్రమైనదమ్మా. ఇది అందరూ పురుషులు చేయరమ్మా, స్త్రీలు చేస్తారు. చేసేటటువంటి వాళ్ళు ఎవరో చేపించుకోవాలనుకుంటే చేపించుకోవచ్చు, ఇది దోషం కాదమ్మా. పరమ పవిత్రమైనటువంటి పూజ, ఇది చెడుగా భావించకూడదు. ఇదేదో నగ్నంగా చేసేటటువంటి పూజ కాదు, ఏదో తాంత్రిక మాంత్రికంగా చేసేటటువంటి పూజ కాదు. ఇది కామాఖ్య అమ్మవారికి సాక్షాత్తు అమ్మవారికి చేసేటటువంటి పూజ చేస్తారు స్త్రీకి. ఎందుకంటే ఆడవారు ఆది పదాశక్తితో సమానము. స్త్రీని ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తారు. అదే విధంగా అమ్మవారిని గౌరవించిన విధంగానే అక్కడ పూజ చేస్తారమ్మా. అది ఇప్పుడు ఆ పూజ చేయాలన్నా కానీ నిశ్చితార్థమైనటువంటి వ్యక్తులు ఎవరూ లేరు, ఎవరో ఒకరో ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
అక్కడ జరిపించుకోవాలనుకున్న వాళ్ళు వెళ్ళి జరిపించుకోవచ్చమ్మా.
హుహు.
కానీ కామాఖ్యలో మొత్తం అదే విధంగా పూజలు జరుగుతాయనేది కాదు. యోని పూజ అనేది కేవలం స్త్రీలకు సంబంధించినటువంటి పూజ అన్నమాట.
అంటే ప్రత్యేకంగా అమ్మవారు దానికి ఆహ్, ప్రత్యేకత ఉంది కాబట్టి ఆ యోని పూజ అనేది ఇంపార్టెంట్ అని అంటున్నారు.
ఆ పూజ చేపించుకుంటే ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, అనారోగ్య సమస్యలు, ఈ సంతానలేమి సమస్యల నుంచి బయటపడతారు. ఎందుకంటే చాలా మందికి హ్మ్.
అంటే పెళ్ళైన వాళ్ళే చేపించుకోవాలా? పెళ్లి కాకముందు చేపించుకోవచ్చా?
పెళ్ళైన వాళ్ళు చేపించుకోవచ్చు. ఇంకా అనారోగ్య సమస్యల్లో రకరకాల సంబంధాల్లో చెప్పేటివి చెప్పుకోలేనటువంటి సమస్యల్లో ఉన్న వాళ్ళు స్త్రీకి సంబంధించినటువంటి మందిరమ్మ పవిత్రంగా అమ్మవారు.
అవునవును.
కాబట్టి అక్కడ ఆ పూజలు చేపించుకుంటే చాలా మంచిది. దీనికోసం దోషంగా మాట్లాడకూడదు, అవమానంగా భావించకూడదు, తప్పుగా మాట్లాడకూడదు.
లేదు.
అలా మాట్లాడితే వాళ్ళ రెండు కళ్ళు వాళ్ళే పొడుచుకున్నట్టు అవుతదిమా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంత పవిత్రమైనటువంటి శక్తిపీఠం, అమ్మవారిని అవమానించకూడదు.
అవును.
మన తల్లి మనకి ఏ విధంగా గర్భం ఇచ్చిందో సృష్టికి తల్లి ఆవిడ. ఆవిడికి మనం పూజ చేపిస్తాను. వాళ్ళు చేసుకున్నా కానీ ఇలా అమ్మవారికి చేసే పూజ వాళ్ళకి చేసిస్తారు.
హ్మ్. హ్మ్.
అంత పరమ పవిత్రమైనది, అది దోషం కాదమ్మా.
హ్మ్.
ఎంతో సత్యవంతమైనది, ధర్మబద్ధకమైనది మా పూజ.
ఇందాక మీరు మాటల్లో అన్నారు దశమహావిద్యలు అవన్నీ ఉంటాయని చెప్పి.
ఉమ్.
అసలు దశమహావిద్యలు అంటే ఏంటి గురువుగారు?
దశ అంటే పదిమా, మహావిద్యలు అంటే పది మంది అమ్మవారి యొక్క విద్యలు. దశ మహావిద్యలు అనేది ఏంటంటే మానవులు ఎవరైతే సాధారణమైన వాళ్ళు ఉన్నారో వారు తమ యొక్క తమ తత్వాన్ని అంటే దైవతత్వాన్ని అలవర్చుకొని ఎవరైతే ఉంటారో, దైవతత్వం అంటే ఏమీ లేదమ్మా, ఈ యొక్క మూలద్వారం నుంచి ఈ సహస్రాలతో ఆ యొక్క ఏకీభావం చేసి భగవంతుని యొక్క జ్ఞానేంద్రియం బ్రహ్మము యొక్క నాడి ఏదైతే ఉందో దాన్ని తమంతకు తాము విచ్ఛిన్నం చేసుకొని జ్ఞానాన్ని మనం పెంపొందించ చేసుకొనేసేసి ఆ భగవంతుని శక్తిని మనలో ఐక్యం చేసుకోవడం అంటే భగవంతుని అర్థం చేసుకోవడం.
హ్మ్.
ఈ సృష్టిలో ఏది శాశ్వతం లేదు, అంతా అశాశ్వతమైనదే.
హ్మ్.
నీది నాది మనది అనేది ఏది లేదు, అంతా భగవంతుడే. ఆ దశమహావిద్యలు అనేది అంత పవిత్రమైనది.
హ్మ్.
భగవంతుని తత్వాన్ని అర్థం చేసుకొని భగవంతుని శక్తికి మెచ్చి ఇప్పుడు దేవుడు మనకి కోరిన కోరికలు ఏ విధంగా అయితే తీరుస్తాడో పూర్వం మనం తపస్సు చేస్తే వినేటటువంటి వాళ్ళం. ఆ విధంగా దశమహా విద్యల్ని ఎవరైతే ఆ విధంగా అభ్యాసం చేస్తారో వాళ్ళు కఠిన నియమాలతో ఒక పూట భోజనం ఆ తీసుకుంటూ భిక్ష రూపంలో వాళ్ళు ఎంతో పరమ పవిత్రులుగా ఉండి ధర్మాత్ములుగా జీవించి ఒకరికి దోష ద్రోహం మోసం లేకుండా వారి జీవితాన్ని భగవంతుని పట్ల ఆరాధించేసేసి వాళ్ళ కఠోర సాధన అమ్మవారి పేర్లు ఒక రోజుకి లక్షల సార్లు అమ్మవారి పేరు జపిస్తా ఉంటారు.
హ్మ్.
అంత పరమాత్ములు చేసేటటువంటివి దశమహా విద్యలు అంటమ్మా. అమ్మవారిని ఐక్యం చేసుకుని అమ్మవారి శక్తిని ఆవహించుకుంటారనమాట. అవి సమాజ శ్రేయస్సు కొరకు ఉపయోగిస్తారు ఆ పూజల్ని. పూర్వం వచ్చేసేసి దశ మహావిద్యల్ని ఎందుకు ఉపయోగించే వాళ్ళంటే ఊరుల్లో వచ్చేసి శక్తులు వచ్చేటివి.
హ్మ్.
అంటే ఈ రాక్షసులు కానీ ఇవంతా విన్నాం కదమ్మా, భూతాలు ప్రేతాలు పిశాచులు, వాటి నుంచి రక్షించేందుకు, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టేటందుకు.
అవునవును.
తర్వాత వచ్చేసేసి ఇప్పుడు చాలా మందికి కామెర్లంట, తర్వాత పక్షవాతాలంట, ఇట్లా అనేక అనేక సమస్యలు రోగాలు వచ్చేటటువంటి వాళ్ళకి నయం చేసేటందుకు వచ్చేసేసి ఇది ఈ విధంగా ఉపయోగించేటటువంటి వాళ్ళు ఈ దశమహావిద్యలు. తర్వాత వచ్చేసేసి క్షుద్ర పూజలు అనేటివి ఉంటాయి. కొన్ని తాంత్రిక లో చేసినటువంటి కొన్ని క్షుద్ర పూజల్లో ఈ చేతబళ్ళు అని ఉంటాయి కదమ్మా.
హ్మ్.
ఈ చేతబళ్ళు ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళు ఉపశమనం కలిగించుకోవడానికి, వాళ్ళకున్న దోషాలు పోగొట్టుకోవడానికి దశమహా విద్యలు అనేది వినియోగిస్తారు అనమాట. ఎంతో పవిత్రమైనటువంటి విద్యలమా ఇది. అందరూ అభ్యసించేది కాదు. వంద మంది అభ్యసిస్తే కేవలం ఒక్కరే వచ్చేసేసి భగవంతుడి సిద్ధత్వం పొందుతారు. మిగతా తొంభై తొమ్మిది మంది చేసే పూజలకు కూడా అవి ఫలితం అనేది తక్కువగా ఉంటాయి. ఎందుకంటే త- భగవంతుని నమ్మి డబ్బు పైన వ్యామోహం లేకుండా, ఎటువంటి కోరికలు లేకుండా, కామక్రోధ లోభమోహ మద మత్సరాలకు అతీతులుగా ఉండి భగవంతునిలో లీనమైపోయేసి అంతాయు అమ్మవారే అని ఎవరైతే ఉండి అమ్మవారి కోసం అనేక సార్లు వాళ్ళు మంత్ర సాధన చేసి అమ్మవారి యొక్క తంత్ర సాధన చేసి ఆ దశమహా విద్యలు ఎవరైతే అభ్యసించి ఉంటారో వాళ్ళు సమాజ శ్రేయస్సు కొరకు, దేశ శ్రేయస్సు కొరకు పరుల యొక్క కష్టాలను తొలగించే చేస్తారనమాట. అవి ఫలిస్తాయి అన్నమాట. ఈ కాలంలో అనేది చాలా రేర్.
హ్మ్.
ఎవరో పది మంది ఉంటారు పుణ్యాత్ములు, తొంభై శాతం అంతా కూడా వాళ్ళు చేసేటటువంటి పూజలు సగం సగం అన్నమాట. ఆ విధంగా దశమహా విద్యలు అనేటి అంత పవిత్రమైనటువంటి తల్లి అక్కడ చేపించుకుంటే చాలా మంచిది.
హ్మ్.
దశమహా విద్యలలో వచ్చేసి కొన్ని బలులు అడుగుతాయన్నమాట. ఎందుకంటే అమ్మవారు అత్యంత పవిత్రమైనటువంటి శక్తి అమ్మవారు.
హ్మ్. మనం బలులు కూడా ఎక్కువ అమ్మవార్లు దగ్గరే వింటూ ఉంటాం.
ఎందుకు ఇప్పుడు గంగమ్మకి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ బలి ఇస్తారు కదమ్మా.
ఆ! గంగమ్మకు కూడా బలిస్తారా? అది నాకు నాకు తెలీదు ఇది.
గంగమ్మలకి సాధారణంగా ఇస్తారు కదమ్మా.
గంగమ్మకి బలిస్తారని తెలీదు. ఆహ్, జనరల్‌గా అమ్మవార్లకి బలిస్తారు గుళ్ళల్లో అనేది తె- తెలుసు.
అమ్మవార్లు అంటే అందరూ వారేమ్మా.
ఆ!
అమ్మవారు శ్రీ మాతృమూర్తిని అంటే అమ్మవారే. శక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బలులు కోరుతారనమాట. ఆ బలి దేనికి కోరుతారంటే ప్రతి పూజకి బలి అని లేదమ్మా.
హుహు.
అంటే ఎంతో చెప్పుకోలేనటువంటిది పెద్ద కష్టం వచ్చింటే ఆ తంత్ర సాధన చేసినప్పుడు ఆ బలిని అమ్మవారు ఆ వారి కోరిక నెరవేర్చేదానికి ఆ బలిని స్వీకరించేసి వాళ్ళకి ఆ కోరిక నెరవేరుస్తుంది అనమాట. అది దశ మహావిద్యలు అభ్యసించిన వారు.
అంటే ఏ రకమైన బలులు అని అనుకోవచ్చు మనం?
బలులు అంటే కనుక దున్నపోతుని ఇస్తారమ్మా. అంటే మనిషి యొక్క అహంకారాన్ని తీసేటటువంటి వాటిని దున్నపోతుల్ని బలి ఇస్తారు, పావురాల్ని బలి ఇస్తారు. తర్వాత వచ్చేసేసి అక్కడ ఇవి గొర్రెలు తిరుగుతా ఉంటాయి, పొట్టేళ్ళు గొర్రెలు తిరుగుతా ఉంటే వాటిని బలి ఇస్తారమ్మా అమ్మవారికి.
హ్మ్.
ఈ మూడు ప్రధానంగా బలి ఇస్తారు. అక్కడ బలిపీఠాలు ఉన్నాయి, దశమహా మందిరాల్లో బలిపీఠాలు ఉన్నాయి. అక్కడ ఈ బలిని ఇస్తారు. అదే విధంగా హోమాలు, యజ్ఞాలు, వ్రతాలు అన్ని చేయిస్తారమ్మా అమ్మవారివి. చాలా పవిత్రమైనది. ఇది చెడుగా భావించడానికి ఏమీ లేదు. జగన్మాత మన అందరికీ సృష్టికే తల్లి ఆవిడ. ఆవిడ యొక్క పూజలు చేసేటటువంటి ప్రధానమైనదమ్మా. కేవలం బలి ద్వారే కాకుండా మనం అమ్మవారి పూజలు సాధారణంగా కూడా చేసుకోవచ్చమ్మా. భగవంతుని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలి. ఎందుకంటే ఈ రెండు కళ్ళు ఇచ్చింది అమ్మవారి మందిరం చూడడానికి భగవంతుడు.
అవును.
మన జీవిత కాలంలో భగవంతుడు సైతం రాసి పెట్టి ఉంటాడు. ఎటువంటి పుణ్యము చేయకపోయినా, ఎన్ని పాపాలు చేసినా కానీలే, అక్కడికి వెళ్ళి మన అడుగు పెట్టంగానే మన జీవితం అనేది మార్పు చెందుతుంది. అంత పవిత్రమైనటువంటి పుణ్యస్థలం. మునుపు తరువాత అని బ్రహ్మలిఖితంలో చిత్రగుప్త మహర్షి రాస్తారమ్మా. ఆ పుణ్యక్షేత్రం దర్శించిన మునుపు తర్వాత అని. అక్కడ దశమహావిద్యలు అనేది అత్యంత పవిత్రమైనవమ్మా.
హ్మ్.
అక్కడ జరిగేటటువంటి పూజలు అనేది సాధారణమైనవి కాదు. ఎవరన్నా చేయొచ్చుమా, చేపించుకోవచ్చు.
హ్మ్. సో, ఈ కామాఖ్య అమ్మవారి గుడి గురించి, ఆ గుడి యొక్క ప్రతిష్టత గురించి, అక్కడికి ఎలాంటి వాళ్ళు వెళ్తారు, ఏమేం చేస్తే మనకు మంచి జరుగుతుంది అని చాలా చక్కగా మాకు మా ప్రేక్షకులకి వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
సంతోషమమ్మా. జై శ్రీమన్నారాయణ. ఓం కామాఖ్య దేవే నమః. జై శ్రీమన్నారాయణ. సర్వే జన లోక సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షత రక్షత. గురుభ్యో నమః. ఓం శాంతి ఓం.